మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారా లేక ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నారా? ప్లాట్ కానీ ఇల్లు కానీ కొనాలనుకుంటున్నారా? అయితే ఇదే మంచి సమయం. ధరలైతే మస్తు స్థిరంగా ఉన్నాయి. వరంగల్ రోడ్డు, విజయవాడ రోడ్డు, శ్రీశైలం రోడ్డు, సాగర్ రోడ్లలా తక్కువ ధరలల్లా ప్లాట్లు ఇండ్లు దొరుకుతున్నాయి. మీ సొంతింటి కల నెరవేర్చుకోవాలనుకుంటుర్రా లేదా భవిష్యత్తులో పిల్లల కోసం, చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం ప్లాట్లైనా కొనుర్రి. మీ పెట్టుబడి అతి తక్కువ టైంలో రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. నిజం చెప్పాలంటే పైన పేర్కొన్న ప్రాంతాల ప్లాట్ల రేట్లు మస్తు తక్కువ ఉన్నాయి. నగర విస్తీర్ణ అతి వేగంగా జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ హైవే రోడ్లే. ప్రతి ఒక్కరూ హైదరాబాద్ నగరంలో ఇల్లు కొనుక్కోవడం ఒక డ్రీమ్ గా భావిస్తుండ్రు. వరంగల్ రోడ్డు బీబీ నగర్ లో ఎయిమ్స్ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. వేల మందికి ఉపాధి గిట్ల దొరుకుతుంది. విజయవాడ రోడ్డు మల్కాపురంలా గ్రీన్ పార్క్ ఇండస్ట్రియల్ జోన్ 500 ఎకరాలలో మొదలైంది. అక్కడ కూడా వేల మందికి ఉపాధి దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్లాట్లు కొనేసేయండి మరి.